సరే, దురదృష్టవశాత్తు కరువు కొంత కారణమైనప్పటికీ కూడా కరువు పరిస్థితులు వచ్చినప్పుడు రైతాంగాన్ని కాపాడుకోవడానికి ప్రభుత్వాల వద్దన కార్యాచరణ ఉండాలి. ఈ పరిస్థితి ఇవాళ మాత్రమే రాలే, ఇది గతంలో కూడా చాలాసార్లు వచ్చింది. గతంలో సమైక్య ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి కాలం కావచ్చు, రాజశేఖర రెడ్డి గారి కాలం కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారి కాలం కావచ్చు, ఎవరి పరిపాలనలో ఈ సమస్యలు వచ్చినా కూడా ఆనాడు రైతాంగాన్ని గాలి కుదిలేసారు తప్ప రైతాంగం ఐక్యంగా ఉండరు కాబట్టి మేము పట్టించుకోకుండా ఏం కాదులేమన్న పద్ధతులు ఆ రోజు వ్యవహరించారు. ప్రత్యేకించి తెలంగాణ రైతాంగానికి ఎన్నటి కరువు వచ్చినా ఎన్నటి రాళ్ళ వాన పడ్డా ఆ ప్రభుత్వాలు ఇప్పుడు పట్టించుకోలేదు. ఆంధ్రాలో తుఫాను వస్తే గగ్గోలు పెట్టినరు, తెలంగాణ నుంచి నిధులు తీసుకుపోయినరు, అక్కడ మనుషుల్ని మనుషులుగా చూసిర్రు, అక్కడ రైతుల్ని రైతులుగా చూసిర్రు. కానీ తెలంగాణ ప్రాంత ప్రజల్ని, రైతాంగాన్ని ఎప్పుడు కూడా రైతులుగా ప్రజలుగా భావించలేము, ఓటేసే మిషన్లుగా తప్ప. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణలో ఏర్పడ్డ ప్రభుత్వం పది సంవత్సరాలు రైతుల్ని కడుపులో పెట్టుకొని చూసుకుంది. ఎక్కడ ఏ చిన్న సమస్య వచ్చినా ప్రభుత్వానికి ఎంత నష్టం వచ్చినా ఏం లేదు, రైతు మాత్రం రూపాయి నష్టపోవద్దు అని చెప్పి ప్రతి విషయంలో రైతులకు అండగా నిలబడింది కేసీఆర్ ప్రభుత్వం. ఇవాళ ఏ పరిస్థితిని అయితే మనం ఎదుర్కొంటున్నామో ఇటువంటి పరిస్థితి రెండుసార్లు ఎదురైంది. ప్రారంభంలో రెండు వేల పద్నాలుగు పదిహేనులో రైతులు ఇదే రకంగా ప్రకృతిపై నమ్మకం పెట్టుకొని నాట్లు పెట్టుకుంటే వానాకాలం వర్షాలు రాక కొంత ఇబ్బంది అయి నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేనప్పటికి కూడా ఆ రోజు ఖమ్మం జిల్లాకు మంచినీళ్ళు తీసుకుపోవాల్సిన అవసరం ఏర్పడేది అన్నప్పుడు నేను రైతు నాయకులందరినీ కూడా పిలిచి ఏంటి మీ పరిస్థితి అంటే, ఇప్పుడు ఇక్కడ ఉన్న మనం చూస్తున్న పొలం ఏదైతే ఉందో ఇదే పద్ధతుల్లో సార్ మాకు ఇంకొక పంట అయితే ఒక్క నీళ్ళు అయితే ఒక్క తడి నీళ్ళు అయితే చాలు, మా పంట పండిపోతుంది, ఎకరానికి ఇరవై వేల పైన పెట్టుబడి పెట్టున్నాం, కష్టం చేసి ఉన్నాం, మీరు ఒక్క తడి నీళ్ళు ఇస్తే ఎకరానికి నలభై యాభై వేల రూపాయలు మాకు ఆదాయం వస్తుంది, మేము బతికిపోతామని చెప్పి రైతులు చెప్పినప్పుడు నేను కేసీఆర్ గారికి, ముఖ్యమంత్రి గారికి ఆ రోజు చెప్పి పరిస్థితి ఉంది అన్నప్పుడు, సరే ప్రభుత్వంగా నిబంధనలు ఒప్పుకోవు, చేసుకొని రైతులను బతికించుకోండి అని వారు చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు నేను చెప్పకూడదు కాబట్టి అని చెప్పి నేను కూడా రైతులను పిలిచి ఎట్లాగో నేను ఖమ్మం మనిషిని తీసుకుపోతున్నాం, మీకు అనేక మార్గాలు తెలుసు, ఆ మార్గాల ద్వారా పంట పొలాలను కాపాడుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి, పరోక్షంగా నా సహకారం సహకారం ఉంటుంది కూడా చెప్పి ఆ రకంగా దాదాపు ఆ రోజు రెండు లక్షల ఎకరాల్లో పంటలు కాపాడి కోట్లాది రూపాయలు రైతులకు చేరేటట్టుగా చేసి కాపాడుకున్నాం ఆ రోజు. మళ్ళీ గత సంవత్సరం, ఈ సంవత్సరం కూడా వర్షాకాలంలో ఇదే పరిస్థితి వచ్చింది. వచ్చినప్పుడు మళ్ళీ కూడా అదే పద్ధతుల్లో రైతాంగం అందరూ వచ్చి విజ్ఞప్తి చేస్తే, గతంలో రెండు వేల పదిహేనులో ఏదైతే మార్గం చేసినామో అదే మార్గంలో చేద్దాం, బతికించుకుందాం, తప్పకుండా రైతాంగాన్ని కాపాడుకుందామని చెప్పి మళ్ళీ రెండుసార్లు నీళ్ళు ఇస్తే ఒక ఎకరం కూడా ఎండిపోకుండా ప్రతి రైతు కూడా పంట తీసుకున్నాడు. ఇవాళ గతంలో మేము ఇచ్చినాడు నాగార్జున సాగర్లో ఏ లెవెల్లో ఏ లెవెల్లో నీళ్ళు ఉండేనో, ఎన్ని ఫీట్ల లెవెల్లో నీళ్ళు ఉండేనో అంతకంటే వాళ్ళు ఎక్కువనే ఉన్నాయి. అంటే ప్రభుత్వం అనుకుంటే రైతాంగాన్ని కాపాడుకునే అవకాశం ఉండే. మీ అందరి సాక్షిగా ఈ రైతుల కళ్ళ ముందే పన్నెండు రోజులు వరుసగా ఖమ్మం నిలుచుకుపోయినారు. ప్రతి తూము దగ్గర పది మంది పోలీసులు పెట్టి. కానీ మరి ఈ జిల్లా మంత్రులకు సోయి లేదు. ఈ జిల్లా మంత్రులు ఎక్కడున్నారో, ఏం పని చేస్తున్నారో ఒకసారి ఆలోచన చేయాలి ప్రజలు, రైతులందరూ కూడా. నేను చాలాసార్లు డిమాండ్ చేసిన రైతాంగం తరఫున, మేము రాజకీయాలు చేయలే, ఏదో పద్ధతిలో రైతుల్ని ఆదుకోండి, కాపాడండి, అవకాశాలు ఉన్నాయి అని చెప్పి. అసలు ఆ మాటకు వస్తే నాగార్జున సాగర్ ప్రారంభమైన దగ్గర నుంచి గత అరవై సంవత్సరాలుగా ఎప్పుడు కూడా వరుసగా నాలుగు పంటలకు నీళ్ళు ఇచ్చిన పాపాన పోలే కాంగ్రెస్ ప్రభుత్వాలు, గత సమైక్యాంధ్ర ప్రభుత్వాలు. ఆనాడు చంద్రబాబు ప్రభుత్వమైనా కాంగ్రెస్ ప్రభుత్వమైనా వచ్చిన నీళ్ళను వచ్చినట్లు కృష్ణా డెల్టాకు తీసుకుపోయింది, ఆ తర్వాత రాయలసీమకు తరలించుకుపోయారు తప్ప ఎడమ కాలువలో మనం నిలబడ్డ ప్రాంతం కొంచెం ముందుకు పోతే సూర్యపల్లి, మన కొంచెం పైన రాజవరం, రాజవరం కావచ్చు, సూర్యపల్లి కావచ్చు, ముదిమాణిక్యం కావచ్చు, జానపాడు కావచ్చు, వాడపల్లి కావచ్చు, ఏ మేజర్కి కూడా చివరి భూములకు నీళ్ళు పోలే. కానీ మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కేసీఆర్ గారి ఆదేశాల మేరకు గతంలో ఏమన్నా అంటే ఇది టేలెండ్ భూములు నీళ్ళు రావని చెప్పి చెప్పేది, అధికారులు తప్పించుకునేది. టేలెండ్ అనే పదం రావద్దు, టేలెండ్ అంటే ఎక్కడో నూజివీడు అవుతుంది, అది ఎక్కడో జంగారెడ్డి కూడా అవుద్ది తప్ప మొదటి మేజరు మొదటి తుమ్ము రాజవరం ఎట్లా టేలెండ్ అవుతుంది, టేలెండ్ అనే పదం వస్తే మంచిగా ఉండదు అని చెప్పి రాజవరం కావచ్చు, ముదిమాణిక్యం కావచ్చు, సూర్యపల్లి కావచ్చు, చివరి భూములకు నీళ్ళు చేరిన తర్వాతనే పైకి నీళ్ళు పోనిచ్చినాం మనం. ఆ రకంగా మనం హక్కులు మనం కాపాడుకున్నాం. తెలంగాణ కొరకే పుట్టిన పార్టీ, తెలంగాణ తెచ్చిన పార్టీ బీఆర్ఎస్ పార్టీ. తెలంగాణ ప్రజలు ప్రేమించే నాయకుడు కేసీఆర్ ఉండేది కాబట్టి, ఉన్నాడు కాబట్టి పదేళ్ళు రైతాంగం బ్రహ్మాండంగా సుఖంగా సంతోషంగా ఉన్నది. పొలాలపైన కళ్ళాలపైన వర్షాలు వస్తే కూడా తడిసిన ధాన్యాన్ని కూడా కొనిపించినాం రైతులు మిల్లర్లను రిక్వెస్ట్ చేసి.